అంటే దీనికి ఒక గట్సీనెస్ కూడా కావాలి కదా సార్. అంటే ఆహ్,
గట్సీనెస్ ఏం లేదని అంటే ఇప్పుడు ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే అండర్స్టాండింగ్ ఉండాలి.
హ్మ్.
గట్సీ గట్స్ అనేది ఉండదు.
ఉండదు దానికి.
ఎందుకంటే గట్స్ ఎందుకు ఉండదంటే మీ అందరికీ లిమిటేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరిని ఏమైనా అనుకుంటారేమో అని ఒకలా ఆలోచించు అనుకుంటే ఏంటి అనుకుంటే ఏంటి ఇది అనేది అండర్స్టాండింగ్ అది.
హ్మ్. హ్మ్. మనకేమవుతది? ఆ! సార్
ఇప్పుడు ఇప్పుడు మీ మీ మీకు నేను నచ్చలేదంటే అది మీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కాదు కదా. మీరు నా మైండ్లోనే లేరు.
హ్మ్.
అప్పుడు మీరు అప్పుడు నేను చాలాసార్లు ఒక ఒక ఆన్సర్ ఇస్తాను.
హ్మ్.
నా గురించి ఆలోచించటానికి టైం ఉండే వాళ్ళ గురించి ఆలోచించడానికి నా దగ్గర టైం లేదని చెప్తాను.
సార్ మీరు మీరు మాట్లాడే ఒక్కొక్క స్టేట్మెంట్ ఒక్కొక్క పజిల్ సార్ అది. యాక్చువల్లీ నాగార్జున గారు ఒకటి చెప్తారు సార్, ఇప్పుడు మీరు ఎందుకు ఇంత హ్యాండ్సమ్గా ఉన్నారంటే నేను పెద్దగా మైండ్లో పెట్టుకోను ఏది అంటారు. మీరేమో ఎదుటోళ్ళు ఏమనుకున్నారో నాకు సంబంధం లేదంటారు. మీ ఇద్దరు కలిసి ఒక సినిమా తీశారు సార్. ఈ రెండు బాగున్నాయి యాక్చువల్లీ స్టేట్మెంట్స్ వినడానికి.
యా,
బట్ ఫాలో అవ్వాలంటే మేము ఏం చేయాలి చెప్పండి. మాకు మాకు ఏదైనా ఒక దగ్గర దారి చూపించండి. షార్ట్ కట్ ఏమైనా ఉంటుందా వీటికి? మైండ్ సెట్ ఎలా మార్చుకోవాలి అలా?
షార్ట్ కట్ అనేది డెసిషన్ సార్.
హ్మ్.
మూడు, ఒకటి దేవుణ్ణి వదిలేయాలి, ఫ్యామిలీని వదిలేయాలి, సొసైటీ గురించి పట్టించుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఈ మూడు తీసుకునే ఒక ఈ డెసిషన్ అయితే అందరూ ఇలా ఉంటారు. ఇక
సొసైటీని ఒకటే వదిలేయడానికి లేదా సార్? మిగతా రెండింటిని ఉంచుకుని సొసైటీని ఒకటే మన నా గురించి అవుదా?
అవదు అవదు అవ్వదు అవదు ఎందుకంటే అదే కదా మీకు ఈ బందీలు ఈ మూడే కదా.
హ్మ్. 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 హ్మ్.
దేవుడు చేయదో చేయరా అని చెప్పారు, ఇది ఆయన చెప్పాడు లేదు వీళ్ళు చెప్తారు.
హ్మ్.
Point one.
హ్మ్.
ఫ్యామిలీ మీ మీ పిల్లలు లేకపోతే మీ భార్యో మీ పేరెంట్స్ వాళ్ళ వాళ్ళ కోసం మీరు ఒక నటించాలి.
హ్మ్. మంచోళ్ళలాగా.
మీరేంటి మంచోడు ఏదో what ever you think.
హ్మ్.
అలాగే పక్కింటోడు, మీ ఆఫీస్లో పనిచేసేవాడు, మీకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు సొసైటీ, వీళ్ళ ఏ వాళ్ళ కోసం మీరు జీవిస్తూ ఉంటారు.
హ్మ్.
కొంతసేపు యాక్టింగ్ చేస్తారు. ఎప్పుడైతే వాళ్ళని వదిలేస్తారో you will be super free and happy.
హ్మ్. హ్మ్.
Yeah,
అదే సార్, వదిలేయడానికి ఏమన్నా ఉంటదా? అంటే ఈ ఏ ఆ కైండ్ ఆఫ్ డెసిషన్ అంతే.
వదిలేయటం అనేది జస్ట్ డెసిషన్. అది ఎవడు పట్టించుకొని పట్టించు పట్టించుకోడు. మీరు అనుకుంటారు వాళ్ళు పట్టించుకుంటారని, వాళ్ళందరూ కూడా అదే కోరుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎవరి కాళ్ళు నేను ఒక్కడినే కోరుకుంటున్నాను అనుకుంటాడు. నాకు తెలిసింది ఏంటంటే అందరూ అదే కోరుకుంటారు.
హ్మ్.
అది
ఓకే. ఇది చాలా లాజికల్ సినిమా సార్. మీరే
ఏ అది అందుకని ఇప్పుడు నాకు నాకు ఎంతో కొంత ఫాలోయింగ్ ఉందంటే అదే కదా అర్థం.
హ్మ్.
నా దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కడు ఎప్పటికైనా మీలాగా బతకాలి సార్ అని. అరే ఒరే సుబ్బారావు, ఎవడు ఎవడు ఆపుతున్నాడు నిన్ను? అలా ఎవడన్నాడు?
బతకొద్దని ఎవరన్నారు నిన్ను? నీ అంతట నువ్వు ఆపుకుంటున్నావు actually.
ఆయన ఆయన Ayn Rand said the only person who can stop you is yourself అంది.
హ్మ్.
ఎవడు లేడు అక్కడ ఆపటానికి.
హ్మ్.
మీరు గిరి గీసుకుంటారు,
హ్మ్. మనల్ని మనం ఆపేసుకొని ఎవడో ఆపుతాడని ఫీల్ హ్మ్.
ఆపేసుకుని ఎవడు ఆపాడు మన ఫీలింగు.
అదే అదే సినిమాలో ఉంటది కదా సార్, వెనక వచ్చేసి వాడంతా వాడు వచ్చేస్తాడు, ఏ ఎవడరా నన్ను దోసింది, ఎవడరా నన్ను దోసింది అనుకుంటుండే యాక్చువల్గా. అంటే ఇన్విజిబుల్ ఫోర్స్ని మనం మనం క్రియేట్ చేసుకుంటాం యాక్చువల్లీ మన చుట్టూ ఒక చట్రం కింద.
యా, కరెక్ట్.
సరే సార్, అయితే ఇప్పుడు ఫైనల్గా కమింగ్ టు శపథం అండ్ ఇది దీన్ని చూడడానికి మీ ట్రైలర్లోనే మీరు ఏం చెప్పాలనుకున్నారు చెప్పేశారు. బట్ ఒక ఆడియన్స్ మైండ్ సెట్ ఎలాంటి మైండ్ సెట్తో రావాలని మీరు చెప్తారు ఒకవేళ చెప్పాలంటే కనుక?
I I don't అంటే మోరలెస్ మీరు ఇప్పుడు చెప్పినట్టు ఇది ఆల్రెడీ ట్రైలర్లోనే ఉంది
యెస్.
ఏంటి ఫిల్మ్స్ థింగ్ అది. సో అంతకన్నా ఇంకా చెప్పేది ఏం లేదు,
హ్మ్. హ్మ్. సో, దాంట్లో ఏముందో అది అర్థం చేసుకొని రావడమే.
అంతే.
హ్మ్. సార్ ఇది ఇప్పుడు పొలిటికల్ ఇదంతా కూడా ఈ సినారియో అంతా కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్త్ ఎండ్ అయిపోతుంది కదా! సో, ఫర్దర్‌గా ఏమన్నా ఉన్నాయా సార్ మీరు అనుకుంటున్న మీ మైండ్‌లో థాట్స్ గాని, నెక్స్ట్ రాబోతున్న సినిమాలు గాని ఏమన్నా చూడొచ్చా మేము అంటే?
ఇప్పుడు అన్నీ అంటే ఇటు వర్క్స్లో ఉన్నాయి, ఇంకా టైటిల్స్ పెట్టలేదు, నేను తర్వాత చెప్తాను దాని గురించి.
టైటిల్స్ పెట్టలేదు. బట్ కాకపోతే అంటే బిగ్ స్టార్ ఫిల్మ్స్ అనేవి మీరు ఒకప్పుడు 'రక్త చరిత్ర' ఇవన్నీ కూడా అంటే మీరు యాక్సిడెంటల్ హిట్స్ అనొద్దు. అవి మాత్రం మేము ఎప్పుడు కల్ట్ క్లాసిక్స్‌గానే మేము గుర్తుపెట్టుకుంటాం వాటిల్ని. ఎందుకంటే మీ ఐడియాలజీ ఇదన్నీ కూడా.
ఇప్పుడు యాక్సిడెంటల్ ఫిల్మ్ అనేది ఏ డైరెక్టర్ అయినా ఆడు ఆరు నెలలు సంవత్సరం ఎంతో కొంత ఆడు వర్క్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు చేస్తాడు? సినిమా నచ్చాలని చేస్తాడు.
హ్మ్.
ఓకే, అప్పుడు నా ఫ్లాప్ సినిమాకి నా హిట్ సినిమాకి మీరు అనుకునే ఎంత కష్టపడతానో ఫ్లాప్కి అదే కష్టపడతా.
హ్మ్.
ఫ్లాప్ అయినప్పుడు అప్పుడు ఏంటి ఫ్లాప్ అవుతున్న అర్థం ఏంటి?
హ్మ్.
నాకు హిట్ సినిమా కూడా తెలీదు.
హ్మ్.
హిట్ సినిమా ఎలా తెలిస్తే ఫ్లాప్ ఎందుకు తీస్తాను?
అంతే కదా! హిట్సే తీస్తారు అప్పుడు.
అప్పుడు హిట్ అయ్యింది, యాక్సిడెంట్ హిట్ అయిందని చెప్తాను, అది దాని అర్థం.
హ్మ్. ఓకే.
ఫ్లాప్ అయింది నా ఉద్దేశం, ఎందుకంటే అన్ని సినిమాలు నా ఉద్దేశంతో నాకు తీసేది.
అదే సార్.
యా, అదే all hits are by luck, all flops are my faults, అది నేను చెప్పేది.
బట్ రెవెన్యూ my faults. Yes sir.
Yeah, ధైర్యం కాదు, Simple logic.
దాన్ని ఒప్పుకోవడం కూడా ధైర్యం ఉండాలి. నా ఫాల్ట్ అని చెప్పి. ఆ! కానీ ఒప్పుకోవడం ధైర్యం ఉండాలంటున్నాను సార్. మిగతా వాళ్ళు కూడా ఏంటంటే హ్మ్.
ధై ధైర్యం కాదు, నా అర్థం అండర్స్టాండింగ్ ఉండాలి, అర్థం చేసుకోవాలి.
అండర్‌స్టాండింగ్ ఉండాలి. అర్థం చేసుకోవాలి యాక్చువల్‌గా మన తప్పని చెప్పి. ఆ! చాలామంది ఏంటంటే పక్కన వాళ్ళ మీద దోసేస్తారు. వాడు సరిగ్గా రాయలేదు, వీడు సరిగ్గా చేయలేదు అని గాని బట్ కాకపోతే
యా, అది అది ఫైనల్గా డైరెక్టర్ అనేవాడు డెసిషన్ మేకరు.
హ్మ్.
నేను నా ఏ సినిమా తీసినా ఆల్ డెసిషన్స్ నేను తీసుకున్నా. అప్పుడు ఆ డెసిషన్ ఫెయిల్ అయితే ఉట్టి అది నా ఫెయిల్యూర్.
హ్మ్.
అది
యెస్. అయితే మీరు 'సూర్య' ఇలాంటి వాళ్ళతో కూడా చేశారు కదా! సో, అలాంటి బిగ్ స్టార్ ఫిల్మ్స్ ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా ఫ్యూచర్‌లో?
నేను ఎప్పుడు ఆ స్టార్ లాగా నేను చూడలేదు. ఇప్పుడు బిగ్ స్టార్తో చేసినప్పుడు వివేక్ ఎందుకు చేస్తాను ఫస్ట్ Part?
అదే. I mean yes. హ్మ్.
ఆ పర్టిక్యులర్ క్యారెక్టర్కి ఒక యాక్టర్, ఎందుకంటే నేను సూర్య ఉన్న స్టార్ ఇమేజ్ కూడా నేను క్యాప్చర్ చేయలే దాంట్లో, పాటలు పెట్టి ఇది పెట్టి అది పెట్టి.
యెస్. యెస్. అవును. అవునవును. అంతా రాగానే ఉంటది.
యా యా యా
అంటే నేననేది ఇప్పుడు ఈ మధ్య కొన్ని కాస్టింగ్స్ అన్నీ కూడా మీరు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళని ఇది చేస్తున్నారు కానీ ప అంటే ఆ కైండ్ ఆఫ్ మీ దృష్టిలో కాకపోవచ్చు. బయట వాళ్ళకున్న రేంజ్ అనేది ఒకటి ఉంటది కదా సార్. అలాంటి వాళ్ళని ఎవరన్నా మీ సినిమాలో ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా ఫ్యూచర్‌లో? అంటే ఆఫ్ ఆఫ్టర్ this ఇంకా కాస్టింగ్ వర్క్ కూడా రాలేదా సార్?
అది depends on the film. అది అది యా రాలేదు రాలేదు.
రాలేదా? Okay sir. Anyhow ఆహ్, ప్రస్తుతానికైతే మీరు ఫస్ట్ టైమ్ డబుల్ డోస్‌తో వస్తున్నారు.
Yeah
సింగిల్‌గా వస్తేనే ఎలా ఎంజాయ్ చేద్దామని అంటే ఎలా ఉంటదా అని అనుకున్నాం వ్యూహం.
yeah
ఇప్పుడు మా మైండ్‌కి మరింత పదును పెడితే వితిన్ వన్ వీక్‌లోనే టూ డేస్‌తో రెండు సినిమాలతో దూసుకొస్తున్నారు. సో, రెండు సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం సార్. హిట్ కాకపోయినా కూడా మీరు పెద్ద ఫరాక్ పడదు కాబట్టి.
<laughs>
సో, ఆడియన్స్‌కి చేరువవ్వాలని కోరుకుంటున్నాం. Wish you all the best R G V గారు.
yeah thanks.